నిన్నటి వరకు అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు వచ్చిందని డాంబికాలు పలికారు వారి పత్రికలు కూడా డాంబికాలు పలికాయి మొన్న ఢిల్లీ వెళ్ళి మాకేమి ఏమి ఇవ్వలేదనేటువంటి మాట మాట్లాడారు పదిహేను వేలు గ్రాంట్ అని చెప్పారు మళ్ళా చూస్తేనేమో వివిధ సంస్థల ద్వారా అప్పు ఇప్పించడానికి కేంద్రం తన బడ్జెట్లో చెప్పింది ఈయన అడిగింది కూడా అప్పే మాకు గ్రాంట్ ఇవ్వమని అడిగేటటువంటి ధైర్యం గాని అడిగేటటువంటి సత్తా కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇప్పిస్తాడట ఈయన అప్పు తీసుకుంటాడట ఆ అప్పు ద్వారా పదిహేను వేల కోట్ల రూపాయలు డిఫరెంట్ స్టేజెస్లో దాన్ని చేస్తారట అనేది ఒక దాన్ని మాయాజాలంగా చూపేసేటువంటి ప్రయత్నం చేశారు దాంతోపాటు సరే ఇంకా హామీలు సంగతి వస్తే నేనేం చెప్పాలి ఇంకా ఏ మాటకు ఆ మాట ఒకటైతే ఒప్పుకోవాలి అన్నీ మనం కాదనిలేం కానీ చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇస్తానన్నాడు అది మాత్రం ఇచ్చాడు ఒక నెల నెక్స్ట్ మంత్ ఆ తర్వాత ఏం జరిగిందో మనం చెప్పలేం ఇస్తాడు కొంత దూరం పోయిన తర్వాత అనర్హులు చాలా మంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనర్హుల్కి ఇచ్చేశాడు కాబట్టి అనర్హుల్ని ఏరి వేస్తామని చెప్పేసి వాళ్ళలో కొంతమందిని ఎవరేసినా ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం లేదు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా ఇంకా గ్యాస్ సిలిండర్ల పని ఆ సూపర్ సిక్స్ పని నేనేం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అది ఆ రోజునే చెప్పాము అది సూపర్ సిక్స్ కాదు అది సూపర్ చీటింగ్ అని అదే చీటింగ్ కి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు మనం చాలా ఆశ్చర్యం అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు మేము సూపర్ సిక్స్ అని అనేక హామీలు ఇచ్చాం ఆ హామీలన్నీ చూస్తుంటే ఆ పైన స్క్రీన్ మీద అసెంబ్లీలో భయం వేస్తుంది అన్నాడు మరి సంపద సృష్టించేటటువంటి యోధాన యోధుడు ఆర్థిక శాస్త్రంలో నిపుణుడు ఎకనమిక్స్ చదివినటువంటి వ్యక్తి ఆయన ఇచ్చేటప్పుడు భయం లేదంట అమలు చేసేటప్పుడు భయం వేస్తుందంట ఇచ్చేటప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఇచ్చేయాలి అది అవుతో కాదో తెలుకోకుండా ఇచ్చేసేయటం ఇప్పుడేమో మాకు చూస్తుంటే భయం వేస్తుంది అనేటువంటి మాట మాట్లాడతాం ఎన్నికలకు ముందు ఇచ్చి మాట ఎన్నికల తరువాత భయం వేస్తుంది సోదరులారా ప్రజలారా మీరే ఆలోచించండి అని అంటున్నాడే ప్రజలు ఆ ప్రజలకు నిన్ను చూస్తే రోతేస్తుందయ్యా హామీ ఇస్తావు హామీ నిలబెట్టుకోలేని నీ ముఖాన్ని చూసినప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి వేసేటటువంటి పరిస్థితి పశ్చాత్తాపం ఎందుకు ఎందుకేశాం చంద్రబాబు నాయుడు గారి మాటలు విని ఎందుకు ఇన్ని అబద్ధాలు నమ్మి మనం ఎందుకు ఓటేసామనేటువంటి పశ్చాత్తాపం రాష్ట్ర ప్రజల్లో రెండు మాసాలు నిండక ముందే ప్రారంభమైంది ఇది చరిత్రలో ఒక గొప్ప అంశం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా కానీ ఆయన ఈ హామీలు నెరవేర్చడం లేదు ముఖ్యంగా అమ్మఒడిని కావచ్చు ఇలాంటివి తీసేసి అవన్నీ తీసేస్తున్నాడు అని చెప్పేసి బేసిక్గా వి కాంట్ ఎక్స్పెక్ట్ అద్భుతాలన్నీ అప్పుడే జరుగుతాయని కూడా మనం అనుకోకూడదు వీ హ్యావ్ టు గివ్ దెమ్ టైమ్ ఈ ఏ రెండు వరకు కూడా టైం ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళు సంపద సృష్టించి కదా తర్వాత ఇస్తామనేది ముందైతే ఇస్తామనేం లేదు సంపద సృష్టించడానికన్నా మనం టైం ఇవ్వాలి కదా సో సంపద సృష్టించిన తర్వాత మనం వాళ్ళు ఏ మాటకు వరకు నిలబెడతారు ఏ విధంగా వాటిని ఇది చేస్తారు అనే దాన్ని మనం మాట్లాడుకోవచ్చు అంతకుముందు మీ దృష్టికి తీసుకొని రావాల్సినది ఇసిక ప్రభుత్వం ఒక విధానం అంటే నేను మొదటి నుంచి కూడా ప్రభుత్వం అనేది గవర్నమెంట్ అనేది అడ్మినిస్ట్రేషన్ చేయాలి కానీ వ్యాపారాలు చేయకూడదు అని దాంట్లో రెండు బిగ్ మిస్టేక్స్ వచ్చి ఒకటి ఇసిక మందు ఆ రెండు వ్యాపారాలు గవర్నమెంట్ చేయాల్సిన వ్యాపారాలు కాదు అది థర్డ్ పార్టీ చేయాల్సిన వ్యాపారాలు మనం అడ్మినిస్ట్రేషన్ చేయడం దానివల్లనే మొత్తం చెడంతా మూట కట్టుకున్నామనే ఒక అపవాద ఉంది స్టిల్ ఈ గవర్నమెంట్ కూడా అదే కంటిన్యూ చేస్తుంది వాళ్ళు ఏదైతే మాడుస్తామన్నారో వాటిని మార్చకుండా తిరిగి అదే కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇట్స్ వాళ్ళ ఇది ఇసుక అనేది ఉచితం అన్నారు ఏ విధంగా దొరుకుతుంది మనందరికీ తెలిసింది బట్ మేబీ ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటే వి హ్యావ్ టు గివ్ టైం ఫర్ ద వాళ్ళకు కూడా టైం ఇచ్చి దాని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఏ విధంగా చేస్తారు చేయకపోతే ఒక ప్లాట్ఫామ్స్ మీద ఏ విధంగా మన రెస్పాండ్ కావాలా మహిళలకి ఇచ్చేదాంకి ఏ పథకాల గురించి కాబట్టి సో దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు దాని గురించి ఇది అనేది నా ఫీలింగ్ అయితే నేనైతే ఈ ఏ రెండు వరకు కూడా వాళ్ళకి వాళ్ళకి టైం ఇవ్వాలి ఇప్పుడు రోజు మనం ఉన్నప్పుడు ఉంటే అప్పులు అప్పుల వారం అని మంగళవారం అని అంటుండీ ఇప్పుడు చూసుకుంటే దేవుడు దగ్గర ముప్పై రెండు వేల కోట్లు డిఫరెంట్ డిఫరెంట్ రూపాల్లో తీసుకుని మరి అది ఎక్కడ ఖర్చు పెడుతున్నారో ఎవరు ఖర్చు పెడుతున్నారో ఎలా ఖర్చు పెడుతున్నారో కూడా తెలియటం లేదు సో అది దాని గురించి ఒకటి రెండోది చెత్త పన్ను అప్పుడు వేసినప్పుడు చెత్త పన్ను వేసినందుకు చెత్త ముఖ్యమంత్రి అని కూడా మాట్లాడడం జరిగింది చెత్త పన్ను అనేది చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రపంచ దేశాల్లో కావచ్చు ఏ దేశంలో కూడా శానిటేషన్ బాగుండాలి అంటే ఖచ్చితంగా ఆ చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి ఎవరికోవరికి అప్పచెప్పాలి లేదంటే నువ్వు తీసుకొని పోయి డంప్ యార్డ్లో వేయలేం కదా మనం అంత చెత్త తీసుకొని పోయి సో దాని ఒక మెకానిజం ఉండాలి సో ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడన్నారు ఆ విధంగా వేయకూడదని